వీటితోనే పని. మీరు కర్మ ఎట్లా ఎట్లా పట్టారు కర్మ. హాయ్ గైస్, నా పేరు లక్ష్మణ్. మీ అమ్మ నా బతికి ఇది జైల్లో ఖైదీలు బతికి అయిపోయింది. ఈరోజు పిల్లలు August second two thousand twenty four ఈరోజు పిల్లలు పుట్టినాయి. సో వీటికి మనం MAREX వ్యాక్సిన్ చేస్తున్నాము. ఓకే, కరెక్ట్గా జైల్లో ఖైదీ గెటప్ అయింది ఇది. సో వాటికి మనం పిల్లల్ని ఎట్లా వ్యాక్సిన్ చేయాలి, MAREX వ్యాక్సిన్ ఎట్లా చేయాలని చూపిద్దాం. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ నన్ను MAREX వ్యాక్సిన్ వేసేటప్పుడు చాలా భయం వేస్తుందన్న, ఇబ్బంది పడుతుంది అంటున్నారు. వాళ్ళ గురించే ఈ వీడియో. ఒకసారి కీన్గా అబ్జర్వ్ చేయండి ఈ వీడియోని. MAREX అనేది లైవ్ వ్యాక్సిన్ ఇది. సో లైవ్ అయినా కిల్డ్ వ్యాక్సిన్ అయినా సరే ఎనీ వ్యాక్సిన్ మీరు వ్యాక్సిన్ గన్నతోనే మ్యాక్సిమం వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే గన్నతో వేసినప్పుడు పెనిట్రేషన్ చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని మీరు మ్యాక్సిమమ్ వ్యాక్సిన్ గన్సే యూజ్ చేయండి. అందులో కిల్డ్ వ్యాక్సిన్స్ ఇచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఎన్డి, వివిఎన్డి, ఐబిఎన్డి ఇట్లాంటి కిల్డ్ వ్యాక్సిన్స్ ఇచ్చినప్పుడు ఆయిల్ బేస్ ఉంటాయి కాబట్టి మీరు సిరంజ్తో ఇంపాసిబుల్ అనమాట. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ MAREX వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు కోడిని అసలు ఎలా హ్యాండిల్ చేయాలన్నది ఒకసారి మీరు ఇక్కడ చూడండి. సో ఫస్ట్ మనం హ్యాండ్లింగ్ అనేది చూద్దాము. సో ఈ రెండు వేలతోనే పని అండి. ఈ మనం ఈ ఇలా పట్టుకుని కోడిని ఇట్లా వీటితోనే పని. మీరు కర్మ ఎట్లా ఎట్లా పట్టారు కర్మ. నేను ఎలా పట్టుకున్నాను చూడండి. ఈ రెండు వేలతోనే ఇప్పుడు మనకు పని. ఇంకోండి చూసారా, సింపుల్, పట్టుకుని అయిపోయింది వ్యాక్సిన్. వ్యాక్సిన్ చేసేసాము. ఇప్పుడు ఇంకో కోడి చూపిస్తారు చూడండి. ఇలా నేను కోడిని పట్టుకుని ఈ రెండు వేలతో ఇంతే పట్టుకుని అయిపోయింది వ్యాక్సిన్, సింపుల్. అయితే చేసేటప్పుడు ఇట్లా స్ట్రైట్గా కాకుండా ఇలా అడ్డంగా వెళ్ళేలా చూసుకోవాలి మీరు, లేదంటే మెడ నరాల్లోకి వెళ్ళిపోయి కోడి చనిపోద్ది అనమాట. సింపుల్, పట్టుకుని ఇంతే సింపుల్. చూడండి నేను ఎట్లా పట్టినాను, రెండే రెండేళ్లతో పని. ఇలా పట్టుకుని అంతే. మీకు ఈ రెండు వేళ్ళ మధ్యలో ఆ కోడి మెడ యొక్క స్కిన్ని ఇలా పట్టుకుంటాం మనం. ఈ రెండు వేళ్లతో కోడి యొక్క మెడ యొక్క స్కిన్ని ఇట్లా పడతాం అనమాట. పట్టినప్పుడు ఈ రెండు వేళ్ళ మధ్యలోకి స్కిన్లోకి మనం ఇంజక్షన్ చేసి కొడితే ఈ రెండు వేళ్ళ మధ్యలోకి మీకు వ్యాక్సిన్ వెళ్ళినట్టు మీకు మీరు గమనించవచ్చు అనమాట. చూడండి, దాన్ని నేను చేస్తున్నప్పుడు ఈ రెండు వేళ్ళ మధ్యలోకి వ్యాక్సిన్ పోయినట్టు నాకు స్పష్టంగా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు కూడా ఒకసారి MAREX వ్యాక్సిన్ వేసేటప్పుడు, అలాగే ఆరో రోజు ఏడో రోజు ఎన్డి ఎన్డి కిల్డ్ వ్యాక్సిన్ వేసినప్పుడు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే అర్థమైపోద్ది.